Vegetarianism Srinivas గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please welcome on to the stage please. గట్టిగా చప్పట్లు. మిస్టర్ అండ్ మిస్సెస్ శ్రీనివాస్ గారు, welcome on to the stage.
అందరికీ నమస్కారం. నేను ఈ జీవితాన్ని శాకాహార ప్రచారం కోసం ఎంచుకున్నాను. కేవలం శాకాహార ప్రచారం కోసం ఎంచుకున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో, ఈ భూమండలం మీద హింస ఒక్కటి లేకుండా ఉంటే చాలు. ఇంకేమున్నా మనిషి ఎలా జీవించినా ఓకే, మిగిలినంతా ఓకే. ఏ మనిషి ఇంకొక శరీరాన్ని బలవంతంగా తాకూడదు. మనిషి శరీరాన్నే కాదు, కోడి శరీరాన్ని, మేక శరీరాన్ని, ఏ శరీరాన్ని అన్నా కానీ ఒక్క మూగ ప్రాణి చంపబడుతున్నా కూడా ఏ రకంగా మనం మాంసం తింటాం ఈ రోజుల్లో కూడా. ఆది మానవుడు ఉన్నప్పుడు ఓకే, అది సరైంది, రైట్. క్యాన్సర్ ఎలాగో, బీపీ ఎలాగో, షుగర్ ఎలాగో, ఇలా రోగాలు ఎలా ఉన్నాయో మాంసం తినాలి అనే కోరిక కూడా ఒక రోగం, అన్నిటికన్నా అత్యున్నతమైన రోగం, పెద్ద రోగం ఇది. నువ్వు హిందువా, నువ్వు ముస్లింవా, నువ్వు క్రిస్టియన్వా, నువ్వు రెడ్డివా, నువ్వు చౌదరివా, సంబంధం లేదు. నువ్వు మనిషివి అయితే తక్షణమే, ఈ క్షణమే నువ్వు శాకాహారిగా మారాలి. నువ్వు శాకాహారిగా మారకపోతే నీ జీవితం అంతా కూడా చిల్లు కుండలో నీళ్లు పోసినట్టు ఉంటుంది. నువ్వేం చేసినా కూడా అది చిల్లు, పెద్ద చిల్లు అది. నేను శాకాహారిగా 2004 సంవత్సరంలో మారాను. మారిన తర్వాత నేను అనుకున్నా, అరే ఎందుకురా నేను మాంసం తినే కుటుంబంలో జన్మ తీసుకున్నాను, ఒక బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాల్సింది నేను, వైశ్యుని ఇంట్లో పుట్టాల్సిందే అని అనుకునేవాడిని నేను. అలాంటిది మరి ఆ కుటుంబాల్లో మాంసం తింటుంటే ఇంకా అది ఎంత దౌర్భాగ్యం అది. గుర్తుపెట్టుకోండి, మాంసం తినడం అంటే అదేదో ప్రెస్టేజ్ కాదు, అదేదో గొప్ప విషయం అనుకుంటుంది ప్రపంచమంతా. మాంసం తినడం అంటే మన వేలుతోటి మన కంటిని పొడుచుకోవడం. మన వేలుంది, మన కన్నుంది, మన వేలుతో మన కన్నుని పొడుచుకోవడము, దాని పేరే చేపల్ని, మేకల్ని, కోళ్ళని తినడం. మనకి రామాయణంలో క్యారెక్టర్స్ చెప్పారు. శూర్పణఖ క్యారెక్టర్ ఉంది. ఏమిటి శూర్పణఖ? నేను శాకాహారిగా మారిన తర్వాత ఒకరోజు మా అమ్మ ఇంట్లో చేపలు వండుతుంది. మా నాన్నకి చేపలు అంటే చాలా ఇష్టం. కత్తి పెట్టుకేసి కోస్తుంది ఇట్లా. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను. అలా చూస్తుంటే మా అమ్మే నాకు శూర్పణఖలా కనిపిస్తుంది. ఇంకా శూర్పణఖ ఎవరు ఉంటారు అబ్బా? ఎవరైతే చేపని కత్తి పెట్టి కోస్తున్నారో, ఎవరైతే ఒక కోడిని కోస్తున్నాడో వాడికంటే శూర్పణఖ ఎవరున్నారు?
కాబట్టి నేను పత్రి గారి యొక్క మహాస్ఫూర్తితో 2017వ సంవత్సరంలో, 18వ సంవత్సరంలో వెజిటేరియన్ మూమెంట్గా దానికి నామకరణం చేశాము. ఎప్పుడైతే వెజిటేరియన్ మూమెంట్గా నామకరణం చేశామో ఈ 5-6 సంవత్సరాల్లో విస్తృతమైన మార్పులు వచ్చాయి శాకాహారం మీద. ఎన్ని మార్పులు వచ్చాయి అది నాకు తెలుసు. ఈ వెజిటేరియన్ మూమెంట్ అంటే ఏమిటంటే అందరూ శాకాహారులుగా మారాలి. ఇది ఒక సంస్థ కాదు. మూమెంట్ అప్పుడు ఒక సంస్థ కాదు. మూమెంటు అంటే అర్థం ఏంటంటే ఉద్యమం. ఏమిటి ఉద్యమము? ఈ వెజిటేరియనిజము స్థాపించాలి మనం, అందరూ ఏకమై స్థాపించాలి. ఒక తెలంగాణ ఉద్యమం వచ్చింది, అన్ని సంస్థలు ఏకమయ్యి తెలంగాణని సాధించుకున్నారు. అలాగే అన్ని సంస్థలు కూడా ఏకమయ్యి ఒక ఉద్యమాన్ని మనం తీసుకెళ్ళాలి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంటు రెండు విషయాలకి కట్టుబడి ఉంది. నేను ఒక పిరమిడ్ మాస్టర్గా ఆ మొదటి విషయాన్ని, శాకాహారాన్ని నేను నా జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాను నేను. కాబట్టి మన జీవితం మనకే అర్థమవుతుంది, ఇంకెవరికి అర్థం కాదు. మన జీవన విధానం మనకే అర్థమవుతుంది, ఇంకెవరికి అర్థం కాదు. మన జీవితం ఎవరి కోసం ఉందంటే ఒకటి మన కోసం ఉంది, రెండోది ప్రపంచం కోసం ఉంది. ఒకటి మన జీవితాన్ని మనం చక్కగా ఎంజాయ్ చేయాలి. నేను నా జీవితాన్ని నేను సంపూర్ణంగా ఎంజాయ్ చేస్తున్నాను, నా కోరికలన్నీ తీర్చుకుంటుంటాను నేను. అలాగే నేను నా జీవితాన్ని కొంత భాగాన్ని ఈ ప్రపంచం కోసం, శాకాహార ప్రచారం కోసం కేటాయించడం జరిగింది. దయచేసి మరొకసారి చెప్తున్నాను, ఇక్కడ వేదిక ముందు ఎవరైనా ఒక్క మనిషి కూడా మాంసం తినేవాడు ఉంటే తక్షణమే మారాలి. అలాగే ఈ ఛానల్లో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, నువ్వు మాంసం తింటూ పూజలు చేసినా, యాగాలు చేసినా, యజ్ఞాలు చదివినా, లేకపోతే ఐఏఎస్ చదివినా, పెద్ద మినిస్టర్ అయినా ఏం లాభం లేదంతా, అంతా సున్నా. కాబట్టి దయచేసి మీ శరీరం మీద మీరు దయచేసి, మీ కర్మ మీద మీరు దయచేసి, మీ జీవితం మీద మీరు దయచేసి, ఆ మూగ ప్రాణుల పట్ల దయచేసి శాకాహారులుగా మారాలని కోరుకుంటూ ఈ యొక్క వెజిటేరియన్ మూమెంట్లో అందరం మనం కలిసి భాగస్వాములుగా ఈ యొక్క శాకాహార మహోద్యమాన్ని మనందరం కలిసి ముందుకు తీసుకెళ్దాము. Thank you, thank you so much. అలాగే ఈ 6 సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలు ఒక నిమిషంలో చెప్పాలని దివ్య మ్యామ్.
అందరికీ నమస్కారం. నా పేరు దివ్య. 2018లో వెజిటేరియన్ మూమెంట్ స్టార్ట్ చేశాము. అప్పటి నుండి కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము.
యాత్ర ఫర్ యానిమల్స్ నేమ్తో ఇండియాలోని 6 స్టేట్స్లో 400 వెజిటేరియన్ ర్యాలీస్ చేశాము. 5 lakhs pamphlets distribute చేశాము. నేషనల్ వెజిటేరియన్ కాన్ఫరెన్స్ చేశాం. వెజిటేరియన్ 2K runs ఎన్నో సిటీస్లో వెజిటేరియన్ 2K runs youth కోసం చేశాం. స్టూడెంట్స్ కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాం. అలాగే యూట్యూబ్లో వెజిటేరియన్స్ టీవీ స్టార్ట్ చేశాము. అందులో ఎంతోమంది అనుభవాల్ని రికార్డ్ చేసి ఉంచాము. అండ్ అలాగే మంత్లీ మ్యాగజైన్ శాకాహార జగత్ మంత్లీ మ్యాగజైన్ని స్టార్ట్ చేశాము. అండ్ అలాగే ఇప్పుడు వెజిటేరియన్ క్లబ్స్ స్టార్ట్ చేశాము. ఈ వెజిటేరియన్ క్లబ్స్ ద్వారా శాకాహార ప్రచారం మరింత ఉధృతంగా జరుగుతుందని ఆశిస్తున్నాం. Thank you.
నిజంగా ఈ దంపతులు వెజిటేరియన్ గురించి ఎంత తపన పడతారో, ఎన్ని ర్యాలీస్ చేస్తారో, ఎన్ని ప్రోగ్రామ్ చేస్తారో నిజంగా చెప్పలేనిది, వర్ణించలేనిది. ఒక్కసారి ఈ యంగ్ కపుల్కు చప్పట్లతో వాళ్ళ ప్రాజెక్ట్ గ్రాండ్ సక్సెస్ కావాలి. వాళ్ళది కాదు, మన ప్రాజెక్ట్ గ్రాండ్ సక్సెస్ కావాలి. శ్రీనివాస్ గారు కొంచెం మీరు యాక్టివ్ ఇన్వాల్వ్ కండి. ఇంకా ర్యాలీస్ ఇట్లా will take in to next level. Thank you నాన్న.
Thank you so much అండి. సో గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు.